మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే 10వ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో 28వ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే 16వ తారీఖు వరకు తులారాశి యందు, 16వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి నవంబర్ మాసము చాలా అద్భుతమైనటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చును. కారణం ఏమిటి అంటే ఈ రాశి వారికి గురు బలం ఉన్నది, రవి బలం ఉన్నది, బుధ బలం ఉన్నది, శుక్ర బలం ఉన్నది, కుజ బలం ఉన్నది, రాహు బలం ఉన్నది. అంటే దాదాపుగా ఈ 2025వ సంవత్సరంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 5 నుండి 6 గ్రహాలు ఒక నెలలో ఖచ్చితంగా యోగించేటువంటి పరిస్థితులు ఈ నవంబర్ నెలలోనే ఉన్నాయి. గత 3-4 మాసాలుగా మీరు వీడియోలు చూసే ఉంటారు. దాంట్లో నేను నిక్కచ్చిగా చెప్పేశాను, ఏమని బాగాలేదండి, గ్రహస్థితి బాగాలేదు, మాస ఫలితాన్ని బట్టే వార ఫలితాలు వస్తాయి కాబట్టి వారంలో కూడా నేను బాగాలేదని చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
బాగాలేదంటే చాలా మంది పాపం ఎందుకు ఎప్పుడు చూసినా మకర రాశికి మీరు నెగిటివ్ చెప్తారు అనేటువంటి ధోరణిలో మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కానీ ఏనాడు శాస్త్రాన్ని తప్పి మాట్లాడిన పరిస్థితులు లేవు. ఎందుకంటే అందులో ఉన్నది ఉన్నట్టు మనం చెప్పేస్తే ఇందులో జాగ్రత్త పడేటువంటి వాళ్ళు జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు నిజంగా మకర రాశి వారికి మంచి రోజులు వచ్చాయి. ఒక ఆయన నాకు ఫోన్ చేసి లేదా కొంతమంది మెసేజ్ల రూపంలో కూడా చెప్పారు, ఏమంటే మీరు పలానా వారంలో 18వ తారీఖు దాటిన తర్వాత గురుడు మారిన తర్వాత ఈ మకర రాశి వారికి మంచి జరుగుతుంది, మొట్టమొదటి మంచి అప్పటి నుండే జరుగుతుంది అని చెప్పారండి. నాకు పలానా ఉద్యోగం వచ్చింది, ఆ టైం నుండి నాకు బాగుందని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఈ మాసంలో 5 నుండి 6 గ్రహాలు యోగించడం అనేటువంటిది ఏమి మామూలు విషయం కాదు, చాలా అద్భుతమైనటువంటి విషయం. అందులో లాభస్థానమందు కుజుడు యోగించడం అనేటువంటిది ధైర్యం ఏకాదశగతే కుజే అన్నది శాస్త్రం. కుజుడు ఏకాదశమందు, రవి, బుధుడు, శుక్రుడు ఏకాదశ స్థానమందు స్థితులై ఉండడం వల్ల ఆర్థిక పరిపుష్టి, ఆరోగ్య పరిపుష్టి, అలాగే సంపద అభివృద్ధి చెందుతూ ఉండడం, కుటుంబం అభివృద్ధి చెందుతూ ఉండడం, అలా అనేక రకాలైనటువంటి అభివృద్ధులు ఉన్నాయి. ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఇవన్నీ కూడా ఈ రోజు మరి ఈ గ్రహస్థితి వల్ల మకర రాశి వారికి రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ నవంబర్ మాసము చాలా అద్భుతమైనటువంటి మాసము. ఈ మాసం చివరిలోనే శనేశ్వరుని యొక్క వక్రగతి కూడా తొలగిపోతుంది కాబట్టి శనేశ్వరుని యొక్క పూర్తి అనుకూలత కూడా వస్తుంది. అంటే అక్కడ చూడండి, 7 గ్రహాలు అంటే చంద్రుడితోటి కలుపుకుని 8 పరిపూర్ణంగా ఒక గోచారంలో అన్ని గ్రహాలు యోగించేటువంటి రాశిగా మకర రాశి ఆవిర్భవించబోతూ ఉన్నది. కాబట్టి మకర రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి వీడియో పంపి వారిలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని పెంపొందించండి. మకర రాశి వారికి నవంబర్ లగాయతు అద్భుతమైనటువంటి రాజయోగం ప్రారంభం కాబోతూ ఉన్నది. అయితే ఇది ఈ మాసం మొత్తము ఉంటుంది. మిగతా మాసాల గురించి మనం పక్కన పెడితే నవంబర్ మొత్తము ఈ రాజయోగం ఉంటుంది. శనేశ్వరుని యొక్క వక్రగతి పూర్తయితే ఆయన యోగిస్తారు, చంద్రుడు మధ్యలో యోగిస్తున్నారు. ఒక్క కేతువు గ్రహం మినహాయించి మిగతా గ్రహాలు అన్ని అనుకూలించేటువంటి రాశి ఏకైక రాశి మకర రాశి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అన్నిటినీ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చక్కగా మీ జీవితాన్ని మీరు ఎలా మరల్చుకోవాలి అనుకుంటున్నారో ఆ రకంగా మరల్చుకోవచ్చు. గ్రహస్థితి పూర్తి స్థాయిలో అనుకూలిస్తూ ఉంటుంది. కాబట్టి నవంబర్ నెల మీది అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరిన్ని అనుకూలమైన ఫలితాల కోసం గణపతి ఆరాధన చెయ్యండి. ఆ ఉన్న ఒక్క కేతువుని వదిలిపెట్టేయడం ఎందుకు? ఆ కేతువు యొక్క అధిష్టాన దేవత గణపతిని ఆరాధన చేస్తే ఆయన కూడా అనుకూలిస్తారు. ఎప్పుడైతే గోచారంలో అన్ని గ్రహాలు బాగున్నాయో జాతకం బాగున్నా బాగా లేకపోయినా కొంతవరకు ముందుకెళుతుంది. జాతకం కూడా బాగుంటే మహారాజయోగ దశ నడుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం, లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు. దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతుత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే 10 తరాల ముందు 10 తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ 21 తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే 21 తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.